Hello friends, welcome back to our channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థలో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అలాగే అటెండర్ ఉద్యోగాలకి 10th and degree క్వాలిఫికేషన్స్తో అప్లై చేసుకునే విధంగా పర్మనెంట్ ఉద్యోగాలకి ఒక బ్లాక్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇంతవరకు ఎవరికి కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది తెలియదు. ఎంతో రీసెర్చ్ చేసి ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ జాబ్ కనుక మీకు వచ్చినట్లయితే 62,000కు పైగానే శాలరీ వస్తుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఆన్లైన్ విధానంలోనే జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. AP, Telangana male and female క్యాండిడేట్స్కి అందరూ కూడా ఎలిజిబుల్. ఈ వీడియోలో మీకు జాబ్స్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వీడియోని అయితే సపోర్ట్ చేయండి. సో చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి రిలీజ్ అయిన వెంటనే అప్డేట్ ఇస్తున్నాము. తప్పనిసరిగా లైక్ చేసి వీడియోని కంప్లీట్గా అయితే చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India Ministry of Health and Family Welfare కింద పనిచేస్తున్నటువంటి All India Institute of Medical సైన్స్కి సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ నాన్ ఫ్యాకల్టీ పొజిషన్స్కి ఈ రిక్రూట్మెంట్ రిలీజ్ చేసింది. ఈ నోటిఫికేషన్కి ఇండియన్ నేషనల్స్ అందరి నుండి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఎవరైనా సరే అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఆల్ ఓవర్ ఇండియా వైడ్ గా ఈ యొక్క All India Institute of Medical Sciences ఉన్నాయి కదా, మన సొంత రాష్ట్రాల్లో కూడా మీరు చక్కగా జాబ్ ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవచ్చు. అయితే నోటిఫికేషన్ ద్వారా చాలా ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. కాకుంటే ఇందులో మీకు కేవలం మనము ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకునేటువంటి వేకెన్సీస్ గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ముందుగా మనము అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి సంబంధించి గ్రూప్ బి పొజిషన్స్కి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాము. ఈ జాబ్స్కి లెవెల్ 7 ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకొని 62,000కి పైగా అయితే శాలరీ వస్తుంది. ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి minimum education qualification assistant administrative ఆఫీసర్స్కి మీకు మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏ డిగ్రీ పాస్ అయినా కూడా ఎలిజిబుల్ అన్నమాట. మీరు బీటెక్ చేసినా, బీ ఫార్మసీ కంప్లీట్ చేసినా, ఏ డిగ్రీ పాస్ అయినా కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. లెవెల్ 7th పై శాలరీ ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం మీకు 21 నుంచి మాక్సిమం 30 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. అయితే జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్కి మీకు కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే ఎవరైతే ఎంబీఏ లేదా పీజీ ఎవరైతే డిప్లొమా అనేది పర్మనెంట్లో చేసి ఉంటారో వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తారు. కాకుంటే ఇది డిజైరబుల్ అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి కంపల్సరీ అయితే కాదన్నమాట. జస్ట్ మీ దగ్గర డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్ట్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా అప్లై చేసుకునేటువంటి వేకెన్సీస్ ఏంటంటే స్టోర్ కీపర్కి సంబంధించి జాబ్స్కి క్వాలిఫికేషన్ ఏదైనా విభాగంలో మీరు డిగ్రీ పాస్ అయి ఉండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కానీ లేదంటే డిప్లొమా అనేది మెటీరియల్ మేనేజ్మెంట్లో ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. లెవెల్ 6 అంటే దాదాపుగా మీకు 55 నుంచి 60 వేల మధ్యలో శాలరీ వస్తుంది. 18 నుంచి 35 ఇయర్స్ వరకు అప్లికేషన్ చేసుకోవడానికి వీళ్ళు ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. అలాగే మనకి నెక్స్ట్ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నటువంటి జూనియర్ మెడికల్ ల్యాబ్ టెక్నాలజిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులకి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎవరైతే సైన్సెస్ సబ్జెక్ట్లో ఇంటర్మీడియట్ అనేది చదివి ఉంటారో దాంతో పాటుగా 2 ఇయర్స్ రెగ్యులర్ డిప్లొమా అనేది medical laboratory technology and DMLT course అనేది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దాంతో పాటుగా మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది హాస్పిటల్లో వర్క్ చేసినట్లుగా మినిమం మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఒకవేళ ఈ క్వాలిఫికేషన్ లేకపోతే మీరు సైన్స్ సబ్జెక్ట్లో ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండి BSc medical laboratory technology లేదా bachelor of medical laboratory technology చేస్తున్న వాళ్ళు కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ జాబ్స్కి సంబంధించి మీకు లెవెల్ 5 ప్రకారం 50,000 వరకు శాలరీ వస్తుంది. 18 ఇయర్స్ నుంచి 27 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఫార్మసిస్ట్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయి. ఫార్మసీ విభాగంలో డిప్లొమా చేసిన వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు కంపల్సరీగా ఫార్మసిస్ట్గా రిజిస్టర్ అయి ఉండాలి. 21 నుంచి 27 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. సేమ్ మనకి దాదాపుగా లెవెల్ 5 ప్రకారం అంటే 50,000 వరకు శాలరీ వస్తుంది. నెక్స్ట్ మనకి 10th class అర్హతతో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా మార్చురీ అటెండెంట్కి సంబంధించి జాబ్స్ అయితే ఉన్నాయి. 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. లెవెల్ 1 ప్రకారం అలవెన్సెస్ అన్ని కలుపుకొని అప్ టు 35,000 వరకు శాలరీ అనేది వస్తుందన్నమాట. ఈ జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయినట్లయితే మనకి వేకెన్సీస్ డీటెయిల్స్ కనుక పరిశీలించినట్లయితే ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటే మనకి వేకెన్సీస్ అనేవి తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా మనకి ఇక్కడ వేకెన్సీస్ అనేవి జూనియర్ మెడికల్ ల్యాబ్ టెక్నాలజిస్ట్ కి సంబంధించి 40 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్ కి సంబంధించి 10 వేకెన్సీస్ ఉన్నాయి. మార్చురీ అటెండెంట్ కి సంబంధించి జనరల్ విభాగంలో వేకెన్సీస్ కేటాయించారు. అలాగే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కి కూడా జనరల్ లోనే వేకెన్సీస్ అనేవి కేటాయించారు. కాబట్టి మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనా సరే ఈ రిక్రూట్మెంట్ కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో నేను ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకునేటువంటి జాబ్స్ గురించి మాత్రమే చెప్పాను కాబట్టి సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం ఈ నోటిఫికేషన్ అయితే మిస్ చేసుకోవద్దు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మీకేంటంటే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి దాని తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉండదు, ఎటువంటి స్కిల్ టెస్ట్ కూడా ఉండదన్నమాట. ఇక్కడ మనకి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులకి సంబంధించి సెలక్షన్ అనేది ఎలా ఉంటుందంటే మీకు 100 క్వశ్చన్స్కి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది.
90 మినిట్స్ టైం ఇస్తారు. అంటే 1.5 అవర్ పాటు ఎగ్జామ్ ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లోని క్వశ్చన్స్ అడుగుతారు. ఇందులో జనరల్ నాలెడ్జ్, ఆప్టిట్యూడ్ అలాగే నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్కి సంబంధించి 20 క్వశ్చన్స్ అడుగుతారు. 80 మార్క్స్ అంటే ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 4 మార్క్స్. డొమైన్ నాలెడ్జ్ అంటే మీరు సబ్జెక్ట్ రిలేటెడ్ టాపిక్స్కి సంబంధించి 80 క్వశ్చన్స్ అడుగుతారు, 320 మార్క్స్. ఈ విధంగా మీకు ఈ జాబ్స్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకి పోస్టుల వారీగా ఆ సెలక్షన్ ప్రాసెస్ కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇచ్చారు. 10th class అర్హత, మార్చురీ అటెండర్ సపరేట్ గా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇచ్చారు. ప్రతి రాంగ్ ఆన్సర్ కి 1/4 నెగిటివ్ మార్కింగ్ అంటే 0.25 మార్క్స్ అనేవి డిడక్ట్ చేస్తారు అని చెప్పేసి కూడా ఇక్కడ నోటిఫికేషన్ లో క్లియర్ గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే మనకి నవంబర్ 1 అంటే రీసెంట్లీ గానే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 30 వరకు మీరు ఆన్లైన్ విధానంలో ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. సో కొంచెం ఫీజు అనేది మాత్రం ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు డెఫినెట్ గా అయితే ట్రై చేయండి. ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఇక్కడ తగ్గిపోతుంది. జనరల్ ఓబీసీ వాళ్ళు 1770 విత్ GST, EWD వాళ్ళు 1416, PWD వాళ్ళకి మాత్రం ఫీజు అనేది లేదన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ ఫీ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అయితే జాబ్కి సంబంధించి సెలక్షన్లో కొన్ని పోస్టులకి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. నేను చెప్పినటువంటి వేకెన్సీస్కి మాత్రం ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు. సింగిల్ ఎగ్జామ్ కాబట్టి డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలా పోస్టులకి ఏంటంటే మనకి ప్రిలిమ్స్, మెయిన్స్ అంటూ ఉంటాయి కదా, కానీ ఇక్కడ మనకి ఒక్కటే ఎగ్జామ్ ఉంది. అండ్ అలాగే ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ కూడా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేస్తున్నారు. అండ్ సిలబస్ కూడా పెద్దగా ఏమీ లేదు. నార్మల్గా మనకు వచ్చేటువంటి ఎగ్జామ్స్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి రెగ్యులర్గా పడుతూ ఉంటాయో అదే సిలబస్ ఉంది. కాబట్టి డెఫినెట్గా అయితే అందరూ ట్రై చేయండి గైస్. సో ఈ జాబ్స్కి సంబంధించి మీకు అప్లై చేయడానికి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ లింక్ కి సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు ఈ జాబ్స్ కి సంబంధించి ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఈ వెబ్సైట్ కి సంబంధించి అప్లై లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కొంచెం కిందకి స్క్రోల్ డౌన్ చేసి క్లిక్ చేశారు అంటే న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫీ పేమెంట్ చేసేస్తే మీ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు మొబైల్లో కూడా అప్లికేషన్ అనేది చేసేయొచ్చు. సో ఇది మనకి All India Institute of Medical Sciences నుంచి రిలీజ్ అయినటువంటి పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.